మన రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి గారికి గ్రామ కాంగ్రెస్ పార్టీ నుండి స్వా- సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టా. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి జీల్లచెరువు గ్రామ కాంగ్రెస్ కమిటీ నుండి స్వాగతం అండి.
రంగు అయితే వద్దు.
అలాగే మండల నాయకులకు, జిల్లా నాయకులకు, మన రేవంత్ రెడ్డి గారికి స్వాగతం అండి.
స్వాగతం తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పడిన తర్వాత రెండవసారి జీల్లచెరువు గ్రామానికి రోడ్లని మంజూరు చేసినందుకు గ్రామ ప్రజల నుంచి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
స్వామి శరణమయ్యప్ప.
ఆగండి సార్, అంతరండి.
ఎప్పుడు యాత్ర? ఎప్పుడు?
కొంచెం స్వాములు వెనక్కి జరగాల.
కొబ్బరికాయలు కొట్టండి అన్న. కొబ్బరికాయ కొట్టండి, కాయ కొట్టండి అన్న. బాబన్నేడి
Ponguleti Srinivasa Reddy గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం,
ఈ గారు ఎంపీడీఓనా ఎంఆర్ఓనా ఎవరి కిందకి వస్తుంది ఇది? గ్రామ పంచాయతీలో ఉన్న ల్యాండ్ ఇవ్వడానికి ఆ ల్యాండ్ ఏదైతే ఉందో, ఏది మీరు ఎంఆర్ఓనా ఎంపీడీఓ గారు ఆర్డీఓ గారు నోట్ చేసుకో. ఆ ల్యాండ్ ఏదైతే ఉందో అది ఎంత ఉందో చూసి వీళ్ళకి అవసరం వచ్చినంత అడ్డగోలకు కాకుండా మినిమం మినిమంలో బేర్ మినిమం ప్లాన్ చేసి ఇద్దాం చూడండి ఎంపీడీఓ గారు. అర్థమైంది కానీ చెప్పింది నోట్ చేసి మళ్ళీ నాకు ఎట్లా చేయాలన్నది కలెక్టర్, కాంపిటెంట్ అథారిటీ, మీరా ఎవరైనా చెప్పేస్తే నేను చేసేస్తాను. ప్రొసెస్ ప్రపోజల్ పెట్టండి. రైట్.
శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం.
రోడ్లు తొందరగా కంప్లీట్ చేయండి. ఈ గారు ఏంట్రా బిడ్డ, ఏముద్యోగం ఏముంటుంది? అది మెరిటే ఉంటుంది కదరా. ఇల్లే కదా ఇస్తాపో, మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంది కానీ ఇస్తాపో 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 ఇస్తాపో. పెద్దయ్య బాగున్నావా? కాకరా చెప్పలా?
నేను మాట్లాడు.